అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. congress అంటేనే కల్లోలం. ఆడోళ్లకు ఆడోళ్లే శత్రువులు అన్నది ఎంత నిజమో congress లో congress వాళ్ళే శత్రువులు అన్నది అంతే నిజం. వాళ్ళ పార్టీ పరువును పండబెట్టి తొక్కేదందుకు వేరేటోళ్ళు అవసరం లేదు, వాళ్ళ పార్టోళ్ళే చాల్ అని మళ్ళా మళ్ళా ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. ఇట్లా గతి లేని సంసారం చేయొచ్చు గాని శృతి లేని సంసారం చేయలేమని నెత్తుకొట్టుకుంటున్నట congress లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. మంత్రుల తీరు మీద ఎమ్మెల్యేలు పండ్లు కొరుకుతంటే ముఖ్యమంత్రి తీరు మీద మంత్రులు బగబగ మండుతుండ్రంట. ముఖ్యమంత్రి వ్యవహారాలు నచ్చక ఉమ్మడి పాలమూరు జిల్లా మంత్రి జూపల్లి ఎమ్మెల్యేలను తోలుకొని బెంగళూరు పోయి రేవంత్ మీద congress party జాతీయ అధ్యక్షుడు ఖర్గేకు ఫిర్యాదిచ్చిందన్న వార్తలు ఇప్పుడు గప్పుమంటున్నాయి. పేరుకు కృష్ణానీళ్ల పంచాయతీల కర్ణాటక సర్కారుకు వినతి పత్రం ఇచ్చేందుకు పోయినామని చెప్తున్నా అసలు కారణం అది కాదని అంటారు అంతా. అధికారిక కార్యం కోసం పోతే సిద్ధరామయ్య తీరువాటంగా లుంగి కట్టుకొని ఇంట్లున్నప్పుడు పోయి వినతి పత్రం ఇస్తారా? ఓ పద్ధతి పాడు ఉండదా? దునియా మీద ఒక రాష్ట్ర మంత్రి రాష్ట్ర ప్రతినిధిగా వినతి పత్రం ఇస్తందుకొస్తే పెళ్లి కారటిచ్చేతందుకొచ్చినట్టు లుంగి కట్టుకొని ఉండుడేడన్నా చూసినామా? congress వాళ్ళు ఆడిస్తున్న డ్రామా అని సోషల్ మీడియాలో కోడై కూస్తాంది. ఇక నేను గద్వాల brs ఎమ్మెల్యేను పార్టీలకు తెస్తే కనీసం ఇలువిస్తలేడు. అదే లోకల్లున్న సరితా తిరుపతి అనేటోళ్ళను జాకీలు పెట్టి లేపుతాండు ముఖ్యమంత్రి. మంత్రులను గాంతలేడు, ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తాండు. ఆయనకు బ్రేకు లేకుంటే congress party మళ్ళీ అధికారంలోకి వచ్చుడు కల్లా అనుకుంటా ఖర్గే సార్కు బాగానే నూరిపోసిండ్రట. ఈ పంచాది అంత హైకమాండ్ చేరే వరకు హైకమాండు అసలు తెలంగాణలో ఏమైతుందో తెలుసుకొని వచ్చి రిపోర్ట్ ఇయ్యమని దీపాదాస్ను అర్జెంటుగా ఈడికి పంపిర్రని అంటాండ్రు. ఇక మాదంతా ఒకటే మాటని congress వాళ్ళ మాట వెనకపోతే అసలు వాస్తవాలు గిట్లున్నాయి అనుకుంటే ఎక్కిరిస్తారు ఈ సంగతి తెలిసిన రాజకీయ నిపుణులు.